నెల్లూరు మున్సిపల్ కార్యాలయంలో అధికారులతో సమీక్ష సమావేశంకి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి అనుచరులను లోపలికి ప్రవేశం లేదని సిఐ అల్తాఫ్ హుస్సేన్ చెప్పడంతో కార్యక్రమం రసాభాసగా మారింది. సమావేశంకు కార్యకర్తలతో కలిసి వస్తున్న రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి అనుచరులను దర్గామిట్ట సిఐ అల్తాఫ్ హుస్సేన్ అడ్డుకుని కార్యకర్తలకి లోపలికి ప్రవేశం లేదన్నారు. దీంతో ఒక్కసారిగా ఉధృత వాతావరణం నెలకొంది. ఎమ్మెల్యే ముఖ్య అనుచరుడు మదన్ రెడ్డి సీఐపై తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యక్రమం పెట్టింది ప్రజల కోసమని గుర్తు చేశారు. మమ్మల్ని అడ్డుకుంటావా అని కార్యకర్తలు తీవ్రంగా ప్రతిఘటించారు. సీఐని సస్పెండ్ చేయాలంటూ మదన్ రెడ్డితో పాటు మిగతా నాయకులు కూడా నినాదాలు చేయడంతో కార్పొరేషన్ కార్యాలయం దద్దరిల్లింది. ఏకంగా మంత్రి నారాయణ వద్దకు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి కార్యకర్తలు కలిసి వెళ్లి సీఐపై చర్యలు తీసుకోవాలని గట్టిగా డిమాండ్ చేశారు. దీంతో మంత్రి నారాయణ స్పందిస్తూ ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాను అన్నారు. దీంతో కార్యకర్తలు శాంతించారు.
పోలీసు వాళ్ళు ఆపారు సార్. ఎమ్మెల్యే గారిని పోలీసు వాళ్ళు ఆపారు సార్.
రివ్యూ మీటింగ్ మంత్రి గారు ఆహ్వానించారు, వచ్చాము. పోలీస్ ఎవరండి? Fourth fourth town C fourth town C action తీసుకోండి. పని బయటికి పండి.
అందరూ బయట పోండి. ఓన్లీ అర్జీ మన వాళ్ళందరూ బయటికి పోండి. ఓన్లీ అర్జీ
నేను చెప్తుంటే
ఎమ్మెల్యే గారు.
ఆగు, ఆగు. ఫోర్ టౌన్ సీఎం వెంటనే, ఫోర్ టౌన్ సీఎం వెంటనే, ఫోర్ టౌన్ సీఎం వెంటనే, సీఎం వెంటనే, వెంటనే, ఫోర్ టౌన్ సీఎం వెంటనే, సస్పెండ్ చేయాలి. ఏం సార్? సార్ ఎవరు సార్? ఎవరు చెప్పారు సార్ మీకు? కార్యకర్తలు వచ్చారు. ఏందా? నువ్వు బయట పో. ఏందా నువ్వు? పో బయటికి.
ఆయన ఆపేదానికి.
ఓ, ఏవా? ఏవా? ఏ, ఏవా?